అమ్మా ప్రైజ్ లాడమ్మా.
Praise Lord brother.
Sister, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేం పేరు?
నేను సికింద్రాబాద్ నుంచి వచ్చాను. నా పేరు ఎలిజబెత్ ఆల్రిన్ జోసెఫ్.
అమ్మా, ఇక్కడికి ఈ యొక్క సికింద్రాబాద్ లో పెట్టినటువంటి ఈ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకానికి మీరు రావటం ఇది మొదటిసారా?
ఇది నేను ఫస్ట్ టైమే వచ్చాను, కానీ సిస్టర్ గారిది నేను టెస్ట్ మనీ విన్నాను చాలా లాస్ట్ ఇయర్. తన టెస్ట్ మనీ చూసి నేను షాక్ తిన్నాను. చాలా గ్రేట్ టెస్ట్ మనీ.
మీరు అమ్మగారు అమ్మగారి వీడియోస్ ఏం వీడియోస్ చూస్తారు మీరు?
అప్పుడప్పుడు పరలోకం నరకం గురించి చూస్తాను. ఇంకొకటి ఏంటంటే ఫాస్టింగ్ గురించి కూడా ఒకటి చూశాను. మనం ఫాస్టింగ్ ఉంటే ఎలా ఉండాలి, మనం ఎలా డెడికేట్ గా ఉండాలి, డెడికేట్ లేకపోతే సాతాను మన ఎలా అటాక్ చేస్తుంది, ఆ వీడియో కూడా నేను చూశాను.
ఇప్పుడు మీరు పరలోకం నరకం వీడియో చూసినప్పుడు మీకు ఏమనిపించిందమ్మా?
పరలోకం నరకం చూడకముందే
అంటే పరలోకం పరలోకం చూసినప్పుడు మీకు ఏమనిపించింది? పరలోకం నరకం చూసినప్పుడు ఏమనిపించింది?
యాక్చువల్లీ నేను ఈ అమ్మగారిది వీడియోస్ చూడకముందే నన్ను దేవుడు ఒకసారి నరకం తీసి చూపించారు. ఇంకా పరలోకంలో కూడా నేను అప్పుడప్పుడు వెళ్తా ఉంటాను. నరకం ఉంది నేను చెప్తాను నా ఎక్స్పీరియన్స్.
చెప్పండి.
నేను ఒకసారి కలలో వెళ్ళాను. ఆ నరకం నరకం ఎలా ఉంటుంది అంటే నాకు అసలు తెలియదు. నరకంలో కూడా డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వేరే వేరే రూమ్స్ ఉంటాయి అక్కడ. అక్కడ ఆ నరకంలో నేను చెప్పులు బయట ఇప్పి, నాకు తెలీదు, చెప్పులు పెట్టి వెళ్ళి ఒక హాల్లో వెళ్ళాను. అక్కడ ఒక పెద్ద కడాయి ఉంది. ఆ కడాయిలో నూనె ఉంది. దాంట్లో ఒక మనిషిని వేపుతున్నాడు, ఫ్రై చేస్తున్నాయి సాతాన్లు. అదే అక్కడ చాలా డిమ్ గా ఉంటుంది లైట్. అయితే రూమ్స్ ఉంటాయి, ఒక్కొక్క రూమ్స్ ఒక్కొక్క రూమ్స్, నాకు అసలు అది తెలియదు కూడా తెలియదు. ఆ రూమ్ లో నేను వెళ్ళినప్పుడు దుష్ట శక్తులు నన్ను చూసి ఈమెను కూడా పట్టుకో అంటే అప్పుడు నేను ఎస్కేప్ అయ్యి బయటకు వచ్చేసాను. ఆ చిన్న సీన్ చూసి నాకు వణుకొచ్చేసింది. అంత మాత్రమే నేను నరకం చూసాను, ఇంకేం చూడలేదు.
అంటే మీకు కూడా నరకం చూసినటువంటి అనుభవం మీకుంది.
ఎస్, నరకం ఉంది, తప్పకుండా ఉంది.
సో ఇప్పుడు
పరలోకం ఉంది, నరకం ఉంది, తప్పకుండా ఉంది.
ఇప్పుడు మీరు ఆ పరలోకం అనుభవం నరకం అనుభవం మీకు ఉంది కాబట్టి అట్లా చూసినట్టు ఆత్మపూర్వకంగా చూసినటువంటి అమ్మగారు చూడటానికి మీరు సికింద్రాబాద్ ప్రాంతం నుంచి ఈ యొక్క ఫంక్షన్ హాల్ కి రావడం జరిగింది. మీరు అమ్మగారిని చూసినప్పుడు ఏమనిపించిందమ్మా?
నేను మెయిన్ అమ్మగారిని చూస్తాను కానీ రాలేదు, నేను దేవుడి గురించి వచ్చాను. యాక్చువల్లీ తన మీద ఉన్న అభిషేకం నేను చూస్తానికి వచ్చాను. ఎందుకంటే తన ద్వారా అనేక అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుడు మీటింగ్ కోసం వచ్చాను నేను. అమ్మగారిని నన్ను పర్టికులర్ గా నేను చూస్తానికి రాలేదు. నేను మీటింగ్ అటెండ్ చేసి దేవుడు మహిమను చూస్తానికి వచ్చాను నేను అక్కడ.
ఆరాధనలో పాల్గొన్నారమ్మా?
ఎస్, నేను పాల్గొన్నాను.
ఆరాధన
నిజంగా దేవుడు సన్నిధి ఉన్నది ఇక్కడ. నిజంగా దేవుడు బలమైన అభిషేకం ఉన్నది.
మీరు ఆరాధనలో ఎటువంటి అభిషేకాన్ని పొందుకున్నారు? అసలు మీ ఫీలింగ్ అంటే మీ యొక్క అనుభూతి ఆరాధనలో మీరు పాల్గొన్నప్పుడు.
తను ప్రే చేసేటప్పుడు, ఇంకా ప్రే చేసే ముందే వర్షిప్ చేసేటప్పుడు అనాయింటింగ్ చాలా బలంగా దిగి వచ్చింది.
ఇప్పుడు ఈ ప్రేయర్ చేయించుకున్నారు అమ్మగారి చేత మీరు?
చేయించుకోలేదు, ఇంకా చేయించుకోలేదు.
ఇంకా చేయించుకోలేదు. అయితే మీరు వాక్యం విన్నారా అమ్మా?
వాక్యం విన్నారు. తన కరెక్ట్ గా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మెసేజ్ ఇచ్చారు. ఎందుకంటే మనకి ఈ లోకంలో అవన్నీ శాశ్వతం కాదు, పర్మనెంట్ కాదు, అవన్నీ వదిలేసిందే. నిజమైన దైవజనులు మాత్రం ఇలాంటి మెసేజ్లు ఇస్తారు. వేరే వాళ్ళు అయితే డబ్బు కట్టండి, ఇది చేయండి, మీకు ఈ బ్లెస్సింగ్ ఆ బ్లెస్సింగ్ వస్తారంటారు. అవన్నీ బక్వాస్. మనకి మెయిన్ మన రక్షణ, రక్షణ కోసం మనం తపన తపన పడాలి. మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ రక్షణ కోసం కూడా మనం కోరుకుంటా ఉండాలి. మన వరకే కాదు, అందరి గురించి. తను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమైన ఆ సత్యం చెప్పింది. మన ఇక్కడ కాదు పొందుకునేది, అక్కడే మన పరలోకంలో మనకున్న ఆస్తి సమస్తం మన రక్షణ.
అంటే మీరు వాక్యం విన్న తర్వాత మీరు కరెక్ట్ అయిన మెసేజ్ అమ్మగారు చెప్పారు అనేటువంటి విషయాన్ని మీరు చెప్తున్నారు.
ఎస్
ఆ మీరు అమ్మగారితో అయితే ప్రేయర్ చేయించుకోలేదు. ఆ మీరు ఒక దైవ అభిషేకాన్ని పొందుకున్నారా? అగ్ని అభిషేకాన్ని మీరు పొందుకోగలిగారు ఆరాధనలో?
ఎస్ నేను అభిషేకం అయితే ఫీల్ అయ్యాను, అభిషేకాన్ని ఫీల్ అయ్యాను.
అమ్మ మీరు చాలా మీకు చాలా ధన్యవాదాలమ్మా. యెహోవా అగ్ని మినిస్ట్రీస్ నుంచి అమ్మగారు అయ్యగారి తరపు నుంచి మీ యొక్క అనుభూతిని మాతో పంచుకున్నందుకు. Praise lord.
Praise.